2001లో ఒకటే ఒక మనిషిని నేను. ముందు మార్గం కానరాదు, కారు చీకటి, కరెంటు లేదు, ఒక లాంతరు పట్టుకొని ప్రయాణం. ఉద్యమ పందా వీడను, ప్రాణం పోయినా సరే ఎత్తిన పిడికిలి దించను, ఎత్తిన జెండా దించను, ఖచ్చితంగా రాష్ట్రం సాధిస్తా. మన రైతుల పొలాలలో నీటి గలగలలు వచ్చే వరకు, తెలంగాణ కరెంటు తీగల మీద నాణ్యమైన కరెంటు నడకలు వచ్చే వరకు ఈ అవిశ్రాంత పోరాటం కొనసాగాలి. ఎన్నిసార్లు రాజీనామాలు ఇసిరేసింది టీఆర్ఎస్ పార్టీ. త్యాగాల చరిత్ర. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో, కేసీఆర్ శవయాత్రన తెలంగాణ జైత్రయాత్రను అని పిలిపించి నేను ఆమరణ దీక్ష పోయిన సంగతి మీ అందరికీ తెలుసు. టీఆర్ఎస్ చూపించిన అభినివేశాన్ని చూసే కదా దేశ రాజకీయ వ్యవస్థ మొత్తం దిగివచ్చి తీసుకో బిడ్డ నీ తెలంగాణ అని చెప్పి మా చేతిలో పెట్టింది.